ఈ అమ్మాయిని చూసిండ్రా ఎలా ఉందో? ఈ అమ్మాయి ఏమిటి అంటే మనకి రోళ్ళు రోకళ్ళు చేసి రాళ్లతోని కొట్టి అమ్ముకుంటూ ఉంటారు కదా, అటువంటి వాళ్ళ కుటుంబంలో జన్మించింది. అయితే మన గవర్నమెంట్ పాఠశాలలు ఉన్నాయి కాబట్టి ఈ పనులు చేస్తూ ఉన్నప్పటికీ ఇంటి దగ్గర తల్లిదండ్రులకు సాయం చేస్తూ సమయం ఉన్నప్పుడు సెలవులు ఉన్నప్పుడు రోళ్ళు అమ్ముకున్నప్పటికీ ఈమె చదువును మానుకోలేదన్నమాట. దానికి అట్లా చదువుతూ పదో తరగతో ఇంటర్ వరకు చదువుకున్న వల్ల ఈమె పోలీస్ ఉద్యోగానికి అప్లై చేసుకున్నది. చేసుకొని దాంట్లో సెలెక్ట్ అయ్యి పోలీస్ కానిస్టేబుల్ అయిందనమాట. అంటే మనము ఏ స్థాయి కుటుంబంలో జన్మించినామో ఆ స్థాయిలో ఉన్న అవకాశాలను ఉపయోగించుకొని మనము ఉన్నత స్థాయికి ఎదగడానికి ప్రయత్నం చేయాలి. అంతేగాని ఉన్న పరిస్థితికి మనము బాధపడాల్సిన అవసరం ఉండదు. అది మనము అర్థం చేసుకోవాలి. అవకాశాలు ప్రతి ఒక్కరికి ఉంటాయి, కానీ వాటిని ఎలా అందిపుచ్చుకోవాలనే దాని గురించి మనం ఆలోచిస్తే మనకు ఏదో ఒక మార్గం దొరుకుతుంది, మనం సఫలీకృతులం అవుతాము. మరి ఈ అమ్మాయిని అలా చదువుకుని ఒక సర్టిఫికేట్ సంపాదించుకొని దానికి ముందుకు పోవడం వల్ల ఇప్పుడు ఆమె రాళ్ళు కొట్టుకునే జీవితం నుండి ఒక ఉద్యోగం సంపాదించుకున్న స్థాయికి ఎదిగిందనమాట. దీనికి అందరం ఆ అమ్మాయిని అభినందిద్దాం.